Junior N T R Kalyan Ram multi starrer movie రాబోతోంది. తెలుగు తెర మీద మరో భారీ ఫ్యామిలీ మల్టీ స్టారర్కు రంగం సిద్ధమవుతుందా అంటే అవుననే చెప్పాలి. ప్రస్తుతం ఈ వార్తకు సంబంధించి ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అక్కినేని ఫ్యామిలీ అంతా కలిసి చేసిన మనం ఘన విజయం సాధించడంతో ఇతర ఫ్యామిలీల నుంచి కూడా అలాంటి సినిమాలనే ఆశిస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. ముఖ్యంగా మెగా, నందమూరి ఫ్యామిలీల నుంచి ఈ తరహా సినిమాల కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నందమూరి ఫ్యామిలీ నుంచి త్వరలోనే ఓ భారీ మల్టీ స్టారర్ తెరకెక్కే అవకాశం ఉందన్న టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. తాజాగా ఎన్టీఆర్స్ బ్యానర్స్పై బ్రదర్స్ అనే టైటిల్ను రిజిస్టర్ చేయించారన్న వార్త వినిపిస్తోంది. ఈ టైటిల్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు కలిసి చేయబోయే సినిమా కోసమే అంటున్నారు. ఇప్పటికే బ్రదర్స్ పేరుతో సూర్య హీరోగా ఓ సినిమా వచ్చింది. దీంతో నందమూరి హీరోలు చేసే సినిమాకు ఏదైనా ట్యాగ్ లైన్ యాడ్ చేసే అవకాశం ఉంది. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు అన్నదమ్ముల్లాగా నటిస్తున్నారని భావిస్తూ ఉన్నారు. జనతా గ్యారేజ్ తర్వాత త్రిబుల్ ఆర్ మూవీతో ఎంతో అద్భుతంగా జూనియర్ ఎన్టీఆర్ తన మార్కును క్రియేట్ చేసుకున్నారు ఒక హైప్లోనే. ఆ తర్వాత దేవర మూవీతో డబుల్ హ్యాట్రిక్ని అందుకున్నారు. ఇక ఈ వరుస విజయాలతో ముందుకు సాగిపోతున్న నేపథ్యంలోనే తన అన్న కళ్యాణ్ రామ్తో కలిసి ఒక అద్భుతమైన మల్టీ స్టారర్ మూవీ తీయబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఇక దీంతో ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా సంబరాలు చేసుకుంటూ ఎంతగానో సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా. అన్న కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా కలిసి అన్నదమ్ముల వల్లే రియల్ లైఫ్లో ఉన్నట్టే రియల్ లైఫ్లో కూడా కనిపిస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది అంటూ నందమూరి అభిమానులందరూ కూడా చెప్తూ ఉన్నారట. చూడాలి మరి ఈ మల్టీ స్టారర్ మూవీ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది.